నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరంగా సింపుల్ అండ్ టేస్టీ 5 to 10 మినిట్స్లోనే chicken curry ready అయిపోయే విధంగా ప్రాసెస్ ఏంటి ఈరోజు చూపించబోతున్నాను ఈ వీడియోలో.
Hi viewers, welcome to HimaPavan Kitchen and Vlogs.
ఇలాంటి non veg and veg recipes కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 500 గ్రాములు chicken తీసుకుని శుభ్రం చేసుకుంటున్నాను వాటర్ పోసుకొని. ముందుగా నేను దానికోసం పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడిన సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని, నేను ఇక్కడ 1 tablespoon normal chilli powder and half tablespoon Kashmiri chilli powder తీసుకుంటున్నా. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ garamasala, తర్వాత 50 గ్రాముల పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం పీసెస్కి బాగా మసాలాలన్నీ పట్టే విధంగా కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా మనం 1.5 tablespoon ginger garlic paste కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. మ్యారినేషన్ చేయడం వల్ల మసాలాలన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. కర్రీ కోసం నేను ఇక్కడ 2 onions, 2 పచ్చిమిర్చిలు తీసుకొని చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా స్లైసెస్గా పొడవుగానైనా కట్ చేసుకోవచ్చు, నేను కట్ చేసుకున్న విధంగా చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. తరువాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని onions అనేవి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కొన్ని కరివేపాకులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అనేది chicken కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో వేసి కలుపుకోవాలి. కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
బాగా కుక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక నిమిషం పాటు. తర్వాత మూత పెట్టుకొని మరో 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. దానివల్ల వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి బాగా ఉడుకుతుంది. ఈ chickencurry మనం చపాతీలోకి, పుల్కాలోకి అండ్ బటర్ నాన్స్, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా యాజ్ it is మీరు చేశారంటే చాలా డిఫరెంట్ స్టైల్లో ఈ రెసిపీ అనేది మీరు కూడా టేస్ట్ చేయొచ్చు. ఒక చిన్న గ్లాస్తో వాటర్ కూడా తీసుకుని ఈ స్టేజ్లో మనం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. మరొకసారి మూత పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించడం వల్ల మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఒక టేబుల్ స్పూన్ chicken masala కూడా వేసుకొని మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి మరో 2 నిమిషాల పాటు. మనం ఎవరైనా సడన్గా మన ఇంటికి గెస్ట్స్ వచ్చినా కూడా సింపుల్గా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుంది. మీకు గ్రేవీ బాగా పల్చగా కావాలంటే ఈ స్టేజ్లో స్టవ్ కట్టేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం మనకు కావాలనుకుంటే ఉడికించుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే chickencurry రెడీ. ఈ chickencurry మీరు టిఫిన్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. పూరీతో అయితే ఈ కర్రీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేకాదు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ నవంబర్ 30th లైవ్కి వస్తున్నాను, అక్కడ కూడా మనం మాట్లాడుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching HimaPavan Kitchen and Vlogs. Thank you to family.